Hi friends, కొన్ని గంటల క్రితం నుంచి మధ్య ఆసియా దేశాలలో ఇరాన్ తన మిసైళ్లతో గుబులు పుట్టిస్తోంది. అన్నట్టు రెండు రోజుల క్రితం అమెరికా ఇరాన్ అణుస్థావరాల మీద విరుచుకుపడింది. అమెరికా బీ టూ బాంబర్స్ని ఉపయోగించి Bunker buster బాంబ్స్ని ప్రయోగించి ఇరాన్లో ఒక టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేసింది. అయితే ఇరాన్ మేము డెఫినెట్గా ప్రతీకారం తీర్చుకొని తీరతాము, ఆ తర్వాతే ఏదైనా చర్చలు గిర్చలు ఇవన్నీ అంటే ప్రతీకారం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది మా వైపు నుంచి అని ఇరాన్ ప్రకటించింది. మరి ప్రతీకారం ఎలా ఉంటుంది? అమెరికా దాకా వెళ్ళి ఇరాన్ వాళ్ళు వాళ్ళ మిసైల్స్ వాళ్ళ బాంబింగో ఏదైనా చెయ్యాలి అని అంటే that's highly impossible. ఎందుకంటే జియోగ్రాఫికల్గా చాలా చాలా దూరంలో ఉంది అమెరికా. అమెరికా దాకా వెళ్ళి వీళ్ళు యుద్ధ విమానాలు ప్రయోగించి అమెరికా మీద బాంబింగ్ చేయడం అన్నది that's highly impossible. పైగా ఇరాన్కు ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న ఏ దేశము కూడా సహాయ సహకారాలు మద్దతు ఇవ్వడం లేదు, ఇది సుస్పష్టం. ఒకవేళ రష్యా ఏమన్నా ఇవ్వాలి అని చెప్పి అనుకున్నా రష్యానే మూడు సంవత్సరాల నుంచి చాలా పెద్ద యుద్ధం ఉక్రెయిన్ యుద్ధంలో తల మునకలయ్యింది. సో వాళ్ళు సహాయం చేసే పరిస్థితి లేదు. సో ఇరాన్ తన ప్రతీకారాన్ని అమెరికా మీద ఎలా తీర్చుకోవాలి మరి? ఇది ఆలోచించి ఇరాన్ ఏం చేసిందంటే తన చుట్టుపక్కల ఉన్న దేశాలలో ఎక్కడెక్కడ అమెరికా సైనికుల అడ్డాలున్నాయి, అమెరికన్ సైనిక స్థావరాలున్నాయి చూసుకొని మరి అమెరికా సైనిక స్థావరాలు ఉన్న దేశాలలో ఎయిర్ బేసుల మీద దాడులు నిర్వహించడం మొదలుపెట్టింది ఇరాన్. గత రాత్రంతా కొన్ని గంటల నుంచి ఇదే జరుగుతోంది. ముఖ్యంగా అమెరికన్ సైనిక స్థావరాలు ఉన్న ఖతార్, ఇరాక్, కువైట్, బహ్రెయిన్ ఈ దేశాలలో ఉండే అమెరికన్ స్థావరాల మీద ఇరాన్ దాడి చేసింది. ముఖ్యంగా అండి దోహాలో ఉన్న యుఎస్ స్థావరం మీద, సైనిక స్థావరం మీద ఆరు మిసైళ్లను ఇరాన్ ప్రయోగించింది. అయితే అవును ప్రయోగించింది ఇరాన్, కానీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు అని చెప్పి ఖతార్ ప్రస్తుతం వెల్లడించింది. అయితే దెబ్బకు డొనాల్డ్ ట్రంప్ అమెరికాలో సిచ్యువేషన్ రూమ్కి వెళ్ళి కూర్చున్నాడు. పరిస్థితులను రివ్యూ చేయడము, గమనించడము ఇది డొనాల్డ్ ట్రంప్ చేస్తూ ఉన్నాడు. ఇరాన్ ఆర్మీ దళాలు అత్యంత శక్తివంతమైన మిసైళ్లను ప్రయోగించాయి. ఇరాన్ దాడులు చేస్తున్నటువంటి ఈ దెబ్బకు ఖతారు, కువైట్, బహ్రెయిన్ తమ ఎయిర్ స్పేస్ను మూసేశాయి. ఇరాన్ దాడులు చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఎయిర్ ఇండియా చాలా కీలకమైన డిసిషన్స్ తీసుకుంది. పశ్చిమాసియా, ఉత్తర అమెరికాలో ఉన్నటువంటి కొన్ని నగరాలు, యూరప్ అందులో ఉన్నటువంటి కొన్ని దేశాలకు ఇమ్మీడియట్గా విమాన సర్వీసులను నిలిపేస్తున్నట్టు ఎయిర్ ఇండియా ప్రకటించింది. నిన్న రాత్రే ప్రకటించింది. అంతకుముందండి రెండు ఎయిర్ ఇండియా విమానాలను దారి మళ్లించారు. కువైట్కు స్టార్ట్ అయి వెళ్ళినటువంటి ఒక ఎయిర్ ఇండియా విమానము దాడులు జరుగుతున్నాయి అని చెప్పి ఆ విషయం తెలిసి వెంటనే డిసిషన్ తీసుకొని గాల్లో ఉండగానే, అంటే సగం దూరమో more than half of the distance ప్రయాణం చేసింది ఫ్లైట్. విషయం తెలుసుకొని వెంటనే వెనక్కి తిరిగి ముంబైకి వచ్చేసింది. సో ఇరాన్ ఈ స్థాయిలో దాడులు చేయడం మొదలుపెట్టింది. అయితే ఇరాన్ ప్రయోగించిన మిసైల్స్ను మొత్తం ఖతార్ రక్షణ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళ సైన్యము తిప్పికొట్టింది అని ఖతార్ ప్రకట అయితే ఖతార్ రక్షణ శాఖ కొన్ని గంటల క్రితమే ఒక ప్రకటన విడుదల చేసింది. అల్ ఉదీద్ ఎయిర్ బేస్ మీదికి ఇరాన్ తమ క్షిపణులను ప్రయోగించింది. అయితే ఆ క్షిపణులను మేము అడ్డుకున్నాము. మా దేశంలో ఉన్న ఎయిర్ బేస్ల మీద ఇరాన్ దాడి చేయడము అంటే ఇది దురాక్రమణ చేయడం లాంటిదే. మేము ఇరాన్ను వదిలిపెట్టము. ఒక పక్క యుద్ధ ఉద్రిక్తతలు తగ్గించడానికి సిద్ధమే అని చెప్పి ఇరాన్ చెబుతూ, మరోపక్క తాము యుద్ధం ప్రారంభించలేదు అని చెప్పి ఇరాన్ చెబుతూ ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని ఖతార్ మాట్లాడుతోంది. అయితే ఇరాన్ చేసినటువంటి ఈ దాడులను ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ఇమ్మీడియట్గా ఆయన ఖండించారు. ఖతార్కు పాజిటివ్గా మాట్లాడుతూ ఖతార్కు ఫ్రాన్స్ అధ్యక్షుడు సపోర్ట్ ఇస్తున్నట్టుగా ఆయన మాట్లాడారు. సో ఓవరాల్గా చూస్తే మిడిల్ ఈస్ట్లో కూడా ఆ ఎయిర్ స్పేస్ ప్రస్తుతం మూసేస్తూ ఉన్నారు. సో చాలా ఫ్లైట్స్కి ఇబ్బంది కలగబోతోంది. అయితే USA అండి కేవలం అమెరికాలో మాత్రమే తమ సైన్యాన్ని నిలబెట్టుకోలేదు. ఈ పెద్ద పెద్ద దేశాలు ఇదే పని చేస్తాయి. నయానో భయానో కొన్ని చిన్న చిన్న దేశాలను లొంగదీసుకోవడము. ఇక చైనా అయితే కాబూలీ వాలాలాగా షేక్స్పియర్ రాసినటువంటి the merchant of Venice ఆ నాటకంలో షైలాక్ పాత్రలాగా అప్పిస్తాడు. చైనా వాళ్ళు ఆ దేశానికి అప్పిస్తారు, ఫుల్లుగా వడ్డీలేసి అప్పు కట్టలేని పరిస్థితి లోపలికి ఆ దేశాన్ని తీసుకెళ్లి ఆ తర్వాత ఆ దేశంలో ఉన్నటువంటి ఎయిర్ బేస్లను తీసుకోవడము, అంటే ఇండైరెక్ట్గా ఆ దేశాన్ని రాయించుకోవడం ఒకటే తక్కువ అన్నమాట. నీ పోర్టు నాకు ఇవ్వు అంటాడు, వంద సంవత్సరాలకు నీ పోర్టు నాకు లీజుకి ఇవ్వు అంటాడు. చైనా వాళ్ళు ఏం చేస్తున్నట్టు వాళ్ళు నౌకలు తీసుకెళ్లి అక్కడ పెట్టుకుంటారు. ఆ చుట్టుపక్కల వీళ్ళ జలాంతర్గాములు తిరుగుతూ ఉంటాయి. సేమ్ ఇదే పని అమెరికా అండి మరింత అగ్రెసివ్గా చేస్తుంది. అంటే వేరే వేరే దేశాలలో కూడా తమ సైన్యాన్ని, తమ సైనిక బేసులను అక్కడ పెట్టుకుంటుంది. లొంగనటువంటి దేశాలు, స్ట్రాంగ్గా ఉండే దేశాలు ఉంటాయి కదా, బాగా ఆయిల్ ఉన్నటువంటి దేశాలు, అలాంటి దేశాలతోనేమో వేరే రకంగా డీల్ చేస్తుంది అమెరికా. సో మొత్తానికి ఈజిప్టులోను, ఇరాక్లోను, జోర్డాన్లోను, ఖతార్లోను, సిరియాలోను, అఫ్కోర్స్ సౌదీ అరేబియాలోను, ఇట్లా మొత్తం చూసుకుంటే ఆ చుట్టుపక్కల పశ్చిమాసియా దేశాలలో పంతొమ్మిది ప్రాంతాలలో నలభై వేల మందికి పైగా సైనికులను అమెరికా మోహరించింది. అందులోనూ అండి ఎక్స్క్లూజివ్గా ఖతార్లో ఉన్న అల్ ఉదీద్ ఎయిర్ బేస్ తీసుకుంటే అక్కడ పదివేల మంది అమెరికన్ సైనికులు ఉన్నారు. అక్కడ దాదాపు నలభై దాకా యుఎస్ వాళ్ళవి మిలిటరీ విమానాలు కూడా ఉండేవి. కానీ యుఎస్ ఇదంతా ముందే గెస్ చేసింది. ఏమని, తాము గనక బీ టూ బాంబర్స్ వేసుకొని వెళ్ళి బంకర్ బస్టర్స్ ఇరాన్ మీద ప్రయోగిస్తే ఇరాన్ డైరెక్ట్గా అమెరికా మీదకి రాలేదు కాబట్టి చుట్టుపక్కల ఉన్న దేశాలలో అమెరికన్ స్థావరాల మీద దాడి చేస్తుంది. ఆ దాడుల్లో ఒకవేళ బేస్లో ఉన్నటువంటి విమానాలు ఏమైనా ఉంటే వాటికి ఇబ్బంది కలగకూడదు, అవి గనక పేలిపోయాయి అని అంటే తమకు నష్టం వస్తుందని చెప్పి అమెరికా ఆలోచించి రెండు వారాల క్రితమే దాదాపు యుఎస్ఏకి చెందిన నలభై విమానాలను, మిలిటరీ విమానాలను ఎక్కడికో తీసుకెళ్లిపోయారు వాళ్ళు. అంటే వాటిని మాయం చేశారు అక్కడి నుంచి, ఇంకా దూర దూరం తీసుకెళ్లి ఎక్కడో వేరే దేశాల్లో నిలబెట్టారు, లేకపోతే అమెరికా తీసుకెళ్లారో తెలియదు. సో ఇదంతా జరుగుతోంది. బట్ ఇరాన్ పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఇజ్జత్ కా సవాల్ అంటారు కదా, అమెరికా వచ్చి తమ అణు కేంద్రాల మీద దాడి చేసేసరికి సైలెంట్గా కూర్చోలేక, ఎందుకంటే ఇరాన్ కూడా మిలిటరీ అనేది ఉంటుందండి. ప్రతిసారి ప్రతి దేశానికి ఉన్నటువంటి మిలిటరీకి ఒక పవర్ అనేది ఉంటుంది, దానికి ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఏ దేశం మిలిటరీ అనేది తీసుకోండి, ఆ వరకు భారతదేశానికి శత్రు దేశంగా ఉండే పాకిస్తాన్కి కూడా మిలిటరీ ఉంటుంది, ఆ మిలిటరీ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది. సో దాన్ని కాపాడుకోవడానికి ఏం చేస్తారు వాళ్ళు, తమ దేశం మీదకి పెద్ద దేశం వచ్చి దాడి చేసినా దానికి రిటార్ట్ ఇవ్వడం కోసం తిరిగి దాడి చేసే ప్రయత్నం చేయడం కానీ, అంటే నువ్వు మిలిటరీ చర్య మా మీద తీసుకుంటే మేము ఊరుకోం, మేము కూడా రివర్స్లో వస్తాము అని చెప్పే ప్రయత్నం చేస్తారు. అఫ్కోర్స్ అందులో ఫైనల్గా ఇరాన్ విఫలమవుతుంది అన్న విషయం మనకు స్పష్టంగా తెలుసు. అమెరికా దగ్గర ఉన్నటువంటి ఆ ఆయుధ సంపత్తితో పోల్చుకుంటే ఇరాన్ చాలా వెనుకబడి ఉంటుంది. పోనీ ఒకవేళ ఇరాన్కి ఏమన్నా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు, ముస్లిం దేశాలు అవన్నీ కనుక మద్దతు కనుక పలికి ఉంటే కథ వేరేలాగా ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు పరిస్థితి. ఆల్రెడీ మనం నాలుగు రోజుల క్రితం మాట్లాడుకున్నాం, ఇరాన్ చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లిం దేశాలు ఏవి కూడా ఇరాన్కు సపోర్ట్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. పోనీ ఇంకేమన్నా దేశాలు సపోర్ట్ ఇస్తాయా అంటే ఇంక వేరే దేశాలు సపోర్ట్ ఇవ్వవు, ఇంక్లూడింగ్ టర్కీ, ఎవ్వరు సపోర్ట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎలాగో ఫైనల్గా ఓడిపోతుంది, తల వంచాల్సిందే, తల దించాల్సిందే, లేదు ఓడిపోవాల్సిందే, లేదు సీజ్ ఫైర్ కోసం కాళ్లబేరానికి రావాల్సిందే కనీసం ఇరాన్. అంటే మేము అణ్వాయుధాలు తయారు చేయమనో ఏదో ఒకటి చేసే ప్రయత్నం చేస్తుంది. బట్ ఈలోపు ఆ చుట్టుపక్కల ఉన్న ముస్లిం దేశాలలో అమెరికా సైనిక స్థావరాలు ఎక్కడెక్కడైతున్నాయో వాటిని టార్గెట్ చేసుకొని అయితే డెఫినెట్గా మిసైల్స్ ప్రయోగిస్తారు. ఖతార్ రాజధాని అండి దోహా అవుట్స్కట్స్లో ఎడారిలో దాదాపు ఇరవై నాలుగు హెక్టార్ల విస్తీర్ణంలో అల్ ఉదీద్ సైనిక స్థావరం ఉంది. అంటే యుఎస్ఏకి సెంట్రల్ కమాండ్ కార్యాలయం ఇదంతా కూడా. అంటే పశ్చిమాసియాలో దాదాపు పదివేల మంది సైనికులను అమెరికా ఖతార్లోని ఆ ఎడారి ప్రాంతంలో అక్కడ ఒక బేస్ ఏర్పాటు చేసి అక్కడ పెట్టింది వాళ్ళను. అంటే ఈస్ట్ సైడ్ కజకిస్తాన్ వరకు వీళ్ళందరూ అక్కడ ఏమేం జరుగుతుంది ఏంటనేది చూసుకుంటూ ఉంటారు. అలాగే బహ్రెయిన్లో అండి USA వాళ్ళ స్థావరం ఉంది, ఎనిమిది వేల మూడు వందల మంది సైనికులు ఉన్నారు. చాలా పెద్దది ఇది కూడా. ఫిఫ్త్ ఫ్లీట్ దానికి మెయిన్ ఆఫీస్గా ఉంది USA వాళ్ళకి. అమెరికా యొక్క నౌకాదళం దానికి సంబంధించిన కార్యకలాపాలు బహ్రెయిన్ చుట్టుపక్కల నుంచి నడుస్తూ ఉంటాయి. గల్ఫ్లో కానీ, రెడ్ సీలో కానీ, అలాగే అరేబియన్ సీ కానీ, ఈవెన్ హిందూ మహాసముద్రంలో కొంత భాగం వరకు కూడా మొత్తం USA అండి నిరంతరం మానిటర్ చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే కువైట్లో కూడా ఉన్నాయి, అరిఫ్ జాన్ అని, అలీ అల్ సలేంలో కూడా అమెరికా వాళ్ళ స్థావరాలు ఉన్నాయి కువైట్లో. అరిఫ్ జాన్ అనేది అమెరికా సెంట్రల్ సైన్యానికి ఒక ప్రధానమైన కేంద్రంగా ఉంది. అలాగే అలీ అల్ సలేం వైమానిక స్థావరం అమెరికాది ఇరాక్ బార్డర్కి దాదాపు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెండు వేల మూడులో ఇరాక్తో అమెరికా యుద్ధం చేసి గెలిచింది కదా, ఆ టైంలో ఇక్కడ క్యాంపును ఒకటి ఏర్పాటు చేసుకుంది. అలాగే ఇరాక్, సిరియా, ఆ సిరియా బార్డర్స్ లోపల సౌదీ అరేబియాలో రియాద్కు సౌత్ సైడ్ సిక్స్టీ కిలోమీటర్స్ వెళ్తే అక్కడ ప్రిన్స్ సుల్తాన్ అన్న పేరు మీద అమెరికా వాళ్ళ వైమానిక స్థావరం ఉంది. దాదాపు రెండు వేల ఐదు వందల మంది దాకా అమెరికన్ సైనికులు అక్కడ ఉన్నారు. వీళ్ళందరూ సౌదీ అరేబియా గవర్నమెంట్తో కలిసి పనిచేస్తూ ఉంటారు. అలాగే జోర్డాన్ రాజధాని అమ్మన్, దానికి వంద కిలోమీటర్ల దూరంలో అజ్రాక్ అన్నటువంటి ప్రదేశంలో ఒక వైమానిక స్థావరం ఉంది అమెరికాది. అలాగే సిరియా సౌత్కి వెళితే సిరియా, ఇరాక్, జోర్డాన్ బార్డర్ మొత్తం కవర్ చేసుకుంటూ అక్కడ ఒక సైనిక స్థావరాన్ని పెట్టుకుంది అమెరికా. సో ఇట్లా అమెరికా, ఈవెన్ యుఏఈ అబుదాబిలో అల్ దఫ్రా అని చెప్పి వైమానిక స్థావరం ఉంది. అది ఏం చేస్తుంది, యుఏఈ వైమానిక స్థావరంతో కలిసి పనిచేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎన్ని దేశాలలో అమెరికా వాళ్ళ సైనిక స్థావరాలు ఏర్పరచుకుందో చూడండి. అవన్నీ కూడా మళ్ళీ ముస్లిం దేశాలే మీరు చూస్తే. Bahrain, Egypt, Iraq, Israel, Jordan, Kuwait, Qatar, Saudi Arabia, Syria, U A E, ఇట్లా నలభై వేల మంది దాకా అమెరికన్ సైనికులను ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలలో, ముఖ్యంగా వైమానిక స్థావరాలలోనూ, యుద్ధ నౌకల్లోనూ, జలాంతర్గాముల్లోనూ పెట్టుకొని నిరంతరం పహారా కాస్తూ అక్కడ చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. సో అమెరికాను లక్ష్యం చేసుకోవాలి ఇరాన్ అని చెప్పి అంటే వీళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తుంది ఇరాన్. అమెరికా భూభాగంలో ఉన్న వాళ్ళందరూ సేఫ్ సైడే ఉంటారు. ఇరాన్ వాళ్ళు వచ్చి మిసైల్స్ వేయడము అంత సీన్ లేదు. ఫస్ట్ అసలు వీళ్ళు ఇక్కడ ఎగిరి అక్కడ దాకా వచ్చే లోపే వీళ్ళు క్యాప్చర్ చేస్తారు, ఏం చేయాలో చేస్తారు. ఆ స్టెల్త్ విమానాలు కూడా ఇరాన్ దగ్గర అంత అడ్వాన్స్డ్గా ఏమీ లేవు. పాత యుద్ధ విమానాలే ఇరాన్ దగ్గర ఉన్నాయి. అసలు అవన్నీ కాదండి, యుద్ధ విమానాలు వీటితో కాదు, ఎన్ని దేశాలు నీకు సపోర్ట్ ఇస్తున్నాయి అనేది పాయింట్. ఆబ్వియస్గా సపోర్ట్ లేదు. సో ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈ లోపు మాత్రం డెఫినెట్గా చుట్టుపక్కల ఉన్న దేశాల మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇరాన్ ఓడిపోయింది అనుకోండి, సేమ్ మళ్ళా ఎలాగైతే ఒసామా బిన్ లాడెన్ని పట్టుకోవడం కోసం అమెరికా ఆఫ్ఘనిస్తాన్ మీద దాడులు చేసి అన్ని చేసి అల్ ఖైదా వాళ్ళని మట్టుబెట్టే ప్రయత్నం చేశాము అని చెప్పి అనుకుందో, ఆ తర్వాత సడన్గా మధ్య ఆసియాలో సిరియా కేంద్రంగా ఒక భయంకరమైనటువంటి సంస్థ పుట్టుకొచ్చింది. ఆ సంస్థ పేరేంటో మీకు తెలుసు. ఆఖరకు మన భారతదేశంలో ఉన్న కేరళ నుంచి కూడా కొంతమందిని ఆ సంస్థలో రిక్రూట్ చేసుకున్నారు అని చెప్పి చాలా సందర్భాలలో మనం దినపత్రికలలో చదివాం. అంటే ఏం లేదండి, ఇప్పుడు అక్కడ ఇరాన్లో కూడా ఆ దేశాన్ని ధ్వంసం చేసి తుక్కు తుక్కు కొట్టేసేసి ఇవన్నీ చేశారనుకోండి, మళ్ళీ అక్కడ రకరకాల సంస్థలు పుట్టగొడుగుల్లాగా ఈ బీహాదీ సంస్థలన్నీ కూడా పుట్టుకొని వచ్చి నెక్స్ట్ అమెరికాని టార్గెట్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అసలు అక్కడి దాకా వెళ్లకుండా అమెరికా ప్రస్తుతం ఖమేనీ రెజీమ్ని అంతం చేయాలి అన్న లక్ష్యంతో కాకుండా మెడలు వంచి టేబుల్ దగ్గరికి తీసుకొని వచ్చి మేము ఇక అణ్వాయుధాలు తయారు చేయము అన్నటువంటి దాని మీద బలవంతంగా సంతకం పెట్టేసేసి, అవసరమైతే మేము నిఘా చేస్తూ ఉంటాము, మా శాటిలైట్లు నిఘా చేస్తూ ఉంటాయి, అవసరమైతే మేము వచ్చి తనిఖీలు చేస్తాం నీ దేశంలో, నువ్వు గనక అణ్వాయుధాలు ఇవన్నీ తయారు చేసావనంటే మళ్ళీ నీ మీద దాడులు చేస్తాం, ఇలాంటి దాన్ని ఏదో తయారు చేసి అమెరికా సంతకం పెట్టించి మళ్ళీ ఇరాన్కు పూర్వపు స్థితిని కల్పిస్తే తప్ప ప్రశాంతత అనేది ఉండదు. లేదు ఇరాన్ ఇజ్జత్ కా సవాల్ అని చెప్పి యుద్ధం చేసుకుంటూ వెళ్ళింది అనుకోండి, ఎలాగూ ఓడిపోతుంది. యుద్ధం చేసుకుంటూ యుద్ధం చేసుకుంటూ అలాగే ఓడిపోయింది అనుకోండి, తర్వాత మళ్ళీ మనం ఆఫ్ఘనిస్తాన్లో ఏ పరిస్థితులు అయితే చూస్తున్నామో, ఇరాక్లో ఏ పరిస్థితులు అయితే మనం చూసుకుంటూ వచ్చామో అవే పరిస్థితులు ఇరాన్లో కూడా చూసే అవకాశం ఉంటుంది. అలాంటి భయంకరమైన పరిస్థితులు కనుక వచ్చాయంటే అమెరికా మళ్ళీ ఆర్థికంగా దివాలా తీసే డైరెక్షన్ లోపలికి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ అమెరికా చూస్తే ఓవరాల్గా చాలా భయంకరమైన అప్పుల్లో కూరుకుపోయి ఉంది. ఇప్పుడు ఈ యుద్ధం ఎక్కువ కాలం కొనసాగిందంటే మరింత భయంకరమైన అప్పుల్లోకి అమెరికా కూరుకుపోవడం ఖాయం. అందుకని చెప్పి చాలా తెలివిగా ఎట్లా వీళ్ళు హ్యాండిల్ చేస్తారు, అమెరికా ప్రభుత్వం ఇప్పుడు ఎట్లా హ్యాండిల్ చేస్తుంది, ఎక్కడ చెక్ పెడుతుంది, ఏం చేస్తుంది అన్నది కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇరాన్ చుట్టుపక్కల ఉన్న ముస్లిం దేశాలలో ఉండే అమెరికన్ స్థావరాల మీద దాడి చేసింది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ అమెరికా ఆ దాడికి ప్రతి దాడి చేస్తుందా, లేకపోతే సరే ఆ ఇరానోడు వాడి మిలిటరీ గౌరవాన్ని కాపాడుకోవడం కోసం వాడేదో కొన్ని మిసైల్స్ పంపించాడు, దాన్నేమో మేము అడ్డుకున్నాము సరేలే అని చెప్పి లైట్ తీసుకుంటుందా, ఇదే పెద్ద ప్రశ్న అనమాట. అది విషయం. ధన్యవాదాలు.